కాలంతో పరుగులు పెడుతున్న మనం కాసేపు అమ్మనైన కమ్మనైన తెలుగు సాహిత్య గరం గరం తేనీరు ఆస్వాదిస్తూ సేద తీరాలని ఆశిస్తూ మీ పగడాల జనార్దన్ మరి ఒక పద్యరత్నాలు. భూషలు కావు మర్త్యులకు భూరి మయాంగద తారహారములు, భూషిత కేశ పాస మృదు పుష్ప సుగంధ జలాభిషేకములు భూషలు కావు. పురుషుని భూషితు చేయు పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము, భూషణములు నశించు అన్యను. ఇది భర్తృహరి సుభాషితానికి ఏనుగు లక్ష్మణ కవి తెలుగు అనువాద పద్యం. అనగా మానవులకు బంగారు రత్న ఆభరణములు నిజమైన అలంకారాలు కావు. అలాగే చక్కని జడ, ముడి, సుగంధ వెదజల్లే పూలు, చందన చరిత్ర స్థానములు నిజమైన అలంకారం ఇవ్వదు. పురుషుని అంటే జీవుణ్ణి, అది ఆడ మగ ఎవరైనా సరే, సత్యమైన భూషణం అంటే గొప్ప ఆభరణం ఏం అలంకారం అంటే అతని నోటి నుండి వచ్చే చక్కని ముత్యాల వంటి శబ్దమైన వాక్య శబ్దవాక్యాలు. అవి హితంగా, మితంగా, సత్యంగా, నిర్మలంగా, పవిత్రంగా మాట్లాడే మాటలే చక్కని సహజ దివ్య ఆభరణాలు అని దీని అర్థం. ఇది అందరికీ సంబంధించిన రచయితలకు సంబంధించిన పద్యం కాదు, కానీ కొంతమంది గురించి మా కళాశాల తెలుగు లెక్చరర్ రాసిన పద్యం మీకు వినిపిస్తున్నాను. ఇది అందరికీ సంబంధించిన రచయితలు కాదు అని మాత్రం మీకు మనవి చేసుకుంటున్నాను పదే పదే పదే. కట్న పిశాచమంటూ కావించు రచయిత్రి తనదు సుతునకు కోరు తగని ధర్మం, చెప్పు చేతలందు భేదమిదియే కదా రాజవాక్యమిది రమణులారా. కట్న పిశాచాల వల్ల ఎన్నో ఆడపిల్లల జీవితాలు నాశనం అవుతుంది అని ఎన్నో నవలలు కథలు రాసి ఒక రచయిత్రి, అందరూ కాదు ఒక రచయిత్రి, తన కొడుకు పెళ్లికి మాత్రం ఎక్కువ ధనం కట్నం కావాలని కోరుకుంటుంది. ఇలా ఉంటుంది ఎవరో ఒకరిద్దరు నవలారాణులు రాసే కథలకు, చెప్పే మాటలకు, చేసే తప్పుడు పనులకు సామ్యం ఉండదు. సభలో చప్పట్ల కోసం మాట్లాడతారు, కానీ వారి వ్యక్తిగత ప్రవర్తన మాత్రం ఇందుకు భిన్నంగా ఉంటుంది అని మా లెక్చరర్ గారు మాకు ఈ పద్యం చెప్పారు.